కృష్ణుడు, అర్జునుడు మరియు భీముడు బ్రాహ్మణుల వేషంలో మగధరాజ్యంలోని గిరివ్రజపురానికి చేరుకున్నారు. ఆ నగరాన్ని చుట్టూ 5 పర్వతాలు కోట ప్రాకారాల్లా రక్షిస్తున్నాయి. వాటిలో చైత్యక పర్వతంపై 3 భారీ యుద్ధడంకాలు ఉండేవి. కృష్ణుడు చూపిస్తూ, ఈ ఢంకాలు అనుమతి లేకుండా నగరంలోకి ఎవరైనా ప్రవేశిస్తే తమంతట తామే మ్రోగుతాయి, సైన్యం వెంటనే దాడి చేస్తుంది అని చెప్పాడు. అంతే, ఆలస్యం చేయకుండా భీమార్జునులు ఆ ఢంకాలను ముక్కలుగా విరిచేశారు. ఆ తరువాత చైత్యక పర్వతం దారిగా నగరంలోకి దొంగచాటుగా చేరి జరాసంధుని సమక్షానికి వచ్చారు. జరాసంధుడు వారిని చూసి, బ్రాహ్మణోత్తములారా, ఇంత దూరం ఎందుకు వచ్చారు అని అడిగాడు. అప్పుడు వారు అతన్ని రెచ్చగొడుతూ, మల్లయుద్ధంలో నిన్ను ఓడించే పురుషుడు జన్మించలేదని ప్రపంచమంటోంది. మాలో ఒకరిని ఓడించగలవా? నిజంగా నీ పరాక్రమం అంతటిదేనో చూద్దాం అని అన్నారు. దాంతో జరాసంధుడు అనుమానంతో, మీరు నిజంగా బ్రాహ్మణులేనా? నాతో యుద్ధం చేయాలనుకుంటున్నారు అంటే మీరు క్షత్రియులే అయ్యుంటారు. అయితే బ్రాహ్మణ వేషంలో ఎందుకు వచ్చారు అని ప్రశ్నించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నేరుగా, అవును, మేము క్షత్రియులమే. మిత్రుని ఇంటికి ముందు ద్వారంగుండా శత్రువుని ఇంటికి దొంగదారిలో వెళ్లడం క్షత్రియ ధర్మం. అందుకే ఇలా వచ్చాం అని అన్నాడు. జరాసంధుడు అయోమయంగా, నేను ఎప్పుడూ మీకు శత్రువును కాలేదు. బ్రాహ్మణులకు, దేవతలకు భక్తుడిని, క్షత్రియ ధర్మం పాటిస్తాను. మరి నాకు శత్రుత్వం ఎందుకు అని ప్రశ్నించాడు. దానికి కృష్ణుడు కోపంగా, జరాసంధ, నువ్వు ధర్మపరుడు అంటావా? 100కి పైగా రాజులను బంధించి శివుని పేరుతో బలిచేయాలని చూస్తున్న నీవు క్షత్రియుడా? అందుకే వచ్చాం. నేను కృష్ణుడు, వీరు భీమార్జునులు. వెంటనే బంధించిన రాజులను విడుదల చేయి, లేకపోతే నీ అహంకారాన్ని ఇక్కడే నశింపజేస్తాం అని హెచ్చరించాడు. జరాసంధుడు అహంకారంగా, కృష్ణ, వాళ్లను జయించిన వాడిని నేనే. వారిని వదిలే హక్కు నాకు లేదు. యుద్ధం కావాలంటే సైన్యాలతో రండి, లేదా మీ ముగ్గురూ నాతోనే ఎదురుపడండి. ఏ విధంగా యుద్ధం కావాలో మీరు చెప్పండి అని సవాలు విసిరాడు. శ్రీకృష్ణుడు, ముగ్గురం కలిసి నీపై యుద్ధం చేయడం ధర్మం కాదు. మా ముగ్గురులో నీకు సరైన ప్రత్యర్థి ఎవరో నువ్వే ఎంచుకో అని అన్నాడు. జరాసంధుడు వెంటనే, నాకు సరిసమానుడు భీముడే. ప్రపంచం చెప్పేది నిజమా కాదా చూద్దాం అని మల్లయుద్ధ బరిలోకి దిగాడు. భీముడు కృష్ణుడివైపు చూశాడు. వాసుదేవుడు కళ్లతోనే వెళ్ళు అనే సంకేతమిచ్చాడు. వెంటనే భీముడు కూడా రంగంలోకి దిగాడు. ఇద్దరి మధ్య పోరాటం ప్రారంభమై 13 రోజులు నిరంతరంగా కొనసాగింది. కాని ఎవ్వరూ అలసిపోలేదు. భీముడు జరాసంధుని తలను నరికాడు. కాని అది తిరిగి అతుక్కుంది. చివరికి శరీరాన్ని 2 ముక్కలు చేశాడు. అయినా వెంటనే తిరిగి ఒకటైపోయింది. భీముడు ఏ దెబ్బ వేసినా జరాసంధుడు మళ్లీ మునుపటిలానే నిలబడుతున్నాడు. కాని జరాసంధుని మహాదెబ్బలను భీముడు తట్టుకోవడం కష్టమవుతోంది. ఏం చెయ్యాలో అర్థంకాక భీముడు చివరకు కృష్ణుడివైపు సహాయం కోసం చూశాడు. కృష్ణుడు పక్కనే ఉన్న ఒక మొక్క నుండి ఒక ఆకును తీసుకుని దానిని నిలువుగా రెండుగా చీల్చాడు. తరువాత కుడి భాగాన్ని ఎడమవైపు, ఎడమ భాగాన్ని కుడివైపు మార్చి నేలపై వేశాడు. భీముడు వెంటనే సంకేతం అర్థం చేసుకున్నాడు. అతను మరింత ఉగ్రరూపంతో జరాసంధునిపై దాడిచేసి నేలకూల్చాడు. ఒక కాలిని తన కాలితో బిగించి నొక్కి, మరో కాలిని చేత్తో పట్టుకుని అతని శరీరాన్ని నిలువుగా రెండు భాగాలుగా చీల్చాడు. కృష్ణుడు చూపినట్లుగానే చీల్చిన కుడి భాగాన్ని ఎడమవైపు, ఎడమ భాగాన్ని కుడివైపు దూరంగా విసిరేశాడు. ఇలా జరాసంధుని జీవితం అక్కడితో ముగిసింది. తక్షణమే అతని చెరలో బంధించబడి ఉన్న 99 మంది రాజులను విడుదల చేయగా, వారు అందరూ ధర్మరాజుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆయనకు మద్దతు ప్రకటించారు.